ఈ రోజు చినికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకి అమ్ముతోంది. ఇదే మన హయాంలో ఎంత పోయింది?
45,000 పులివెందులోనే
70,000, 1,00,000 రూపాయలు పోయింది. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు. మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషన్. వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 4,000 నుంచి 12,000 వరకు, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
800, 600, 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు, 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం సార్. మన డిమాండ్ ఏమి సార్?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
వదిలేస్తున్నారు.